అందరికీ నమస్కారం. నేను మీ మండల వ్యవసాయ అధికారి. మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితుల ప్రభావం వల్ల వరిలో కంకి నల్లి గమనించడం జరుగుతుంది. దీన్ని ప్యానికిల్ మైట్ అంటాము. ఇవి కంటికి కనబడని సూక్ష్మ సాలిడ్ జాతికి చెందినటువంటి పురుగులు. ఇవి ఆశించిన ఆకులపై పసుపు వర్ణం చారలు ఏర్పడి క్రమేపీ ఆకుల తొడిమెల లోపల ఆకు ఈ నెలలో వృద్ధి చెందడం జరుగుతుంది. ఆకుల అడుగు భాగంలో ఈ నెలపైన తొడిమెలపైన నల్లటి మచ్చలు ఏర్పడతాయి. గింజలపైన కూడా నల్లటి మచ్చలు ఏర్పడి పాలు పోసుకోక తాలుపోవడం జరుగుతుంది. బెట్ట పరిస్థితిలో పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. దీన్ని నివారించడానికి స్పైరోమెసిఫిన్ అనే మందును 1 మిల్లీ లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకున్నట్టయితే సమర్థవంతంగా అరికట్టే అవకాశం ఉంటుంది. ఈ నల్లి ఏర్పరిచే ఇన్ఫెక్షన్ వల్ల తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీంతో పాటుగా మనకు ప్రాపికోనజోల్ 1 మిల్లీ లీటర్ నీటికి కలుపుకున్నట్టయితే ఫర్దర్గా వచ్చేటువంటి ఇన్ఫెక్షన్ను కూడా మనం కొంతవరకు కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంది.